మనము మన హెల్త్ కోసం అని కానీ, లేకపోతే ప్రశాంతత కోసం అని కానీ మనం గుళ్ళకు వెళ్తూ ఉంటామండి. అలా వెళ్ళినప్పుడు మనం దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మనం దేవుడి ముందు నుంచొని ఉంటే ఆ పంతులు గారు వచ్చి మనకు తీర్థం అనేది ఇస్తూ ఉంటారు. అసలు ఆ తీర్థం అంటే ఏంటనేది వాళ్ళు తెలుసుకుందామండి. అసలు ఆ తీర్థం ఎందుకు ఇస్తారు? అది మామూలు నీళ్లే కదా, దాన్ని తీర్థం అని ఎందుకంటారు? అది తెలుసుకుందాం. తీర్థం అంటే తరింపజేసేది అని అర్థంటండి. ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నాక ఆ పూజారులు మనకు తీర్థం అనేది ఇస్తూ ఉంటారు. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దానిలో ఉద్ధరణ పెట్టి ఆ ఉద్ధరణతోనే నీళ్లు 3 సార్లు మనకు ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చేటప్పుడు మనకు ఒక మంత్రం కూడా చెప్తూ ఉంటారు. మీరందరూ ఎప్పుడైనా తీర్థం తీసుకొని ఉంటే శ్రద్ధగా వినే ఉంటారు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, పాదోదకం పావనం శుభం అని చెప్పి ఆ తీర్థం చెప్తూ మనకు ఇస్తూ ఉంటారు. జనరల్గా ఏ పూజారులైనా కూడాను మనకు తీర్థం ఇచ్చేటప్పుడు ఈ మంత్రం కంపల్సరీగా చెప్తారన్నమాట. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ తీర్థం ఇస్తారు. భగవంతుని పవిత్రమైన పాదాలను తాకిన ఈ తీర్థం మిమ్మల్ని అకాల మరణం రాకుండా కాపాడుతుంది అని దాని అర్థం అండి. అకాల మృత్యుహరణం అంటే అకాలంగా మీకు మరణం రాకుండా ఈ భగవంతుని పాదాలను తాకిన తీర్థం తీసుకుంటే మీకు మరణం రాకుండా కాపాడుతుంది అని చెప్పి చెప్తారట. సర్వరోగాలను నివారిస్తుంది, సమస్త పాపాలను ప్రక్షాళన చేస్తుంది అని దీని భావన. భగవంతుని దగ్గరకు వచ్చే వరకు అది ఉట్టి నీరే. ఎందుకంటే ట్యాప్లో ఉండి పడతారు, లేకపోతే ఎక్కడి నుండన్నా గంగాజలం తీసుకొచ్చి కనుక వాళ్ళు నిలువ పెట్టుకుంటే కనుక ఆ గంగాజలం మనకు ఆ పంచపాత్రలో పోసి అది ఇస్తూ ఉంటారు. లేకపోతే ఇంకెక్కడన్నా నీళ్లు తీసుకొచ్చి, శుద్ధమైన నీరు తీసుకొచ్చి దాన్ని దేవుడి పాదాల దగ్గర పెట్టి, అంటే దానిలో కొన్ని మళ్ళీ ఔషధ గుణాలు ఉండే పదార్థాలు కూడా కలుపుతారు అన్నమాట. భగవంతుని దగ్గరకు వచ్చే వరకు అది ఉత్తి నీరే. కానీ ఆయన్ని చేరాక అందులో తులసి, కర్పూరం, కర్పూరం అంటే మన హారతి కర్పూరం కాదు, పచ్చ కర్పూరం అని చెప్పి వంటల్లో వాడే సుగంధం వచ్చే ఒక రకమైన తెల్లటి పదార్థం కర్పూరం అని ఉంటుంది. మనం ఎక్కువగా తీపి పదార్థాలు, చక్కెర పొంగలి కానీ లడ్డూ కానీ అలాంటివి తినేటప్పుడు మనం వాటి రుచి, ఆ వాసన మనం కనిపెట్టచ్చు అన్నమాట. దాన్ని పచ్చకర్పూరం అంటారు. అలానే అందులో తీర్థంలో తులసి ఆకులు, కర్పూరం వంటివి చేరి తీర్థంగా మారుతుందన్నమాట. పవిత్రమైన ఈ ఉదకంలో కలిపే కర్పూరం, తులసి వంటివి ఆరోగ్య కారకాలు. గొంతులో ఏమైనా అడ్డుపడ్డప్పుడు, అంటే మనకు ఏదైనా కొద్దిగా గొంతులో గురగర అనిపించడము అట్లాంటివి ఉంటే గనక ఈ తులసి ఆకులు అంటే తులసి నీరు కలిపిన ఆకులు కానీ, ఆ తులసి తీర్థంలో వచ్చి ఆ తీర్థంలో వచ్చే తులసి ఆకులు వేస్తారు కదా, ఆ తులసి ఆకులు కానీ మనం తిన్నట్టయితే కనుక మన గొంతులో ఏదైనా అడ్డుపడ్డట్టుగా ఉంటే తులసి ఆకులు నమిలి తింటే చాలు, అది వెంటనే అడ్డు తొలగి శ్వాస తీసుకోవడానికి తేలిక అవుతూ ఉంటుందని చెప్తున్నారు. అలాగే కర్పూరం కూడా పురుషులు ఉత్తరీయాన్ని కర్పూరం తీసుకున్నా కూడా మనకు ఏదైనా గొంతులో ఏదైనా బాధ ఉంటే కనుక అది కూడా తగ్గుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. అలానే ఆ తీర్థం తీసుకునేటప్పుట పురుషులు ఉత్తరీయాన్ని స్త్రీలు పైట చెంగును చేతి కింద పెట్టుకొని భగవత్ ప్రసాదంగా దాన్ని భావిస్తూ తీసుకోవాలటండి. అలా ఉట్టి చేతి కింద చేయి కాకుండా మన స్త్రీలమైతే పౌట కొంగు పెట్టుకోవాలి, పురుషులైతే కనుక ఉత్తరీయం పెట్టుకుంటారు. ఆ ఉత్తరీయం లేని వాళ్ళు కనీసము వాళ్ళ దగ్గర ఉన్న హ్యాంకర్చీఫ్ కూడా పెట్టుకొని తీసుకోవడం అనేది కొన్ని చోట్ల చూస్తున్నాను. అట్లా ఏదో ఒక వస్త్రం మన చేతి కింద పెట్టుకొని ఆ తీర్థం తీసుకోవాలటండి. అది భగవత్ ప్రసాదంగా భావిస్తూ ఒక్కొక్క చుక్క కింద పడకుండా మనం తీసుకోవాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో దాన్ని తీసుకోవాలి. చాలా మంది తీసుకున్న తర్వాత ఆ చేతుల్ని తలకు రాసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు తలకు రాసుకోకూడదట. ఆ చేతుల్ని కళ్ళ మీద రాసుకోమని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. కళ్ళ మీద రాసుకుంటే ఆ కర్పూరం కలిగిన ఆ నీరు, ఆ కర్పూర వాసన వల్ల కళ్ళలో ఉండే ఏమైనా మాలిన్యాలు లాంటివి, నలకలు లాంటివి ఉంటే గనక కళ్ళు అవన్నీ క్లీన్ అయిపోయి కళ్ళు శుభ్రపడతాయి, కళ్ళు బాగుంటాయి, తేజస్సుగా ఉంటాయి అని చెప్పి ఆ చేతుల్ని కళ్ళకు రాసుకోమని కూడా చెప్తున్నారు. తీర్థ ప్రసాదాల్లో 4 రకాలుగా ఉంటాయటండి. ఆ తీర్థం ఈ ప్రసాదాల్లో 4 రకాలుగా ఉంటుంటాయి. జలతీర్థం ఒకటి, కషాయ తీర్థం ఒకటి, పంచామృత తీర్థం ఒకటి, పానక తీర్థం ఒకటి. అంటే ఈ 4 రకాలు. జలతీర్థం అంటే ముందు మనం అనుకున్నట్టుగా ఈ తీర్థం ద్వారా అకాల మరణము, సర్వరోగాలు నివారించబడతాయని చెప్పి దానిలో తులసి ఆకులు తర్వాత కర్పూరము వేసి ఇచ్చేదాన్ని జలతీర్థం అని చెప్పి అంటారట. ఇది చాలా ఉపశమనాన్ని ఇస్తాయి. బుద్ధి అధర్మం వైపు పయనించకుండా ఇది చాలా అడ్డుపడుతూ ఉంటుందిట. అలానే కషాయ తీర్థం. ఈ కషాయ తీర్థము కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఇస్తూ ఉంటారటండి. కొల్హాపూరు మహాలక్ష్మి దేవాలయం ఉంది. అట్లా ఆ కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయంలో, కొల్లూరు మూకాంబిక దేవాలయంలో, తర్వాత హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాముఖి, ఎప్పుడు జ్వాల ప్రసరిస్తూ ఉంటుంది అక్కడ, జ్వాలాముఖి అంటారు. ఆ జ్వాలాముఖి దేవాలయంలో, అస్సాంలోని కామాఖ్య శ్రీ కామాఖ్య దేవాలయంలో ఇలా కషాయ తీర్థం ఇస్తారటండి. రాత్రిపూట పూజంతా జరిగిన తర్వాత ఆ తీర్థాన్ని కషాయ రూపంలో పంచుతారటండి. వీటిని సేవించడం ద్వారా మనకు కనిపించేవి, కనిపించనివి రోగాలు ఏమన్నా ఉంటే కనుక త్వరలో మాయమవుతాయి అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. తర్వాత పంచామృతాభిషేక తీర్థం. మనకు దేవుడికి అభిషేకం చేసేటప్పుడు పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటాం. అంటే పాలు, పెరుగు, తేనె, చక్కెర, పాలు, పెరుగు, తేనె, చక్కెర, 5 రకాలు.
నెయ్యి కూడా.
నెయ్యి, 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 ఎస్, నెయ్యి. ఈ పంచామృతాలతో మనం దేవుడికి అభిషేకం చేసినప్పుడు ఈ పంచామృతాల సేవనం ద్వారా చేపట్టిన అన్ని పనులు కూడాను మనకు దిగ్విజయంగా పూర్తి కావటం మరియు బ్రహ్మలోకం కూడా మనకు ప్రాప్తిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఈ పంచామృతాలకు అంత విశేషమైన ఆ దేవుడికి తాకిన తర్వాత ఆ దేవుడి మనకిచ్చే ప్రసాదంగా కనుక వాటిని మనం స్వీకరిస్తే మనకు పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. తర్వాత మనం ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా పూర్తవుతుందని కూడా చెప్తున్నారు. అలానే పానక తీర్థం అంటే పానకాన్ని కొన్ని చోట్ల తీర్థంగా ఇస్తూ ఉంటారు. మన మంగళగిరిని చూసాం కదా, మంగళగిరి నరసింహస్వామికి, ఆ తర్వాత అట్లా అహోబిలం నరసింహస్వామికి పానకం నైవేద్యంగా పెట్టడంతో నరసింహస్వామికి పానకాల స్వామి అని, పానకాల నరసింహస్వామి అని పేర్లు కూడా వచ్చాయి. అలానే అవి చాలా ఖ్యాతి కూడా ఆర్జించాయి అన్నమాట. కారణం స్వామికి ఏంటంటే ఆ స్వామికి మనం పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని తీర్థంగా పంచుతూ ఉంటారు. మనం మంగళగిరి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మనకు వాళ్ళు గ్లాసుల్లో పానకం ఇస్తూ ఉంటారు. మనం అక్కడ తీర్థము ఉద్దరణతో ఇవ్వకుండా మామూలుగా గ్లాసుల్లో పానకం పెట్టి ఆ పానకం మనకి ఇస్తూ ఉంటారు. మంగళగిరిలో 10, 11 ఆ టైంలో మనం అక్కడ ఉన్నామంటే మళ్ళీ 12 గంటలకు గుడి మూసేస్తారు కాబట్టి ఆ లోపల మనం వెళ్ళిన వాళ్ళందరికీ కూడాను పొద్దున దేవుడికి నైవేద్యంగా పెట్టిన పానకము మనకు గ్లాసుల్లో పోసి ఇస్తూ ఉంటారన్నమాట. అలా కారణ స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని తీర్థంగా పంచుతూ ఉంటారు. పానక తీర్థాన్ని సేవిస్తే దేహంలో ఉత్సాహం ఎక్కువ అవుతుంది, కొత్త చైతన్యం వస్తుంది, దేహంలో ఉండే వేడి సమస్థితికి వచ్చే విధంగా చేస్తుంది. రక్తపోటు ఉన్న వారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరగదు. రుమాటిజం, ఎముకలకు సంబంధించిన వ్యాధులు అవి కూడా నయమవుతాయి. నీరసం మనకు దరికి చేరదు. ఆకలి బాగా వేస్తుంది. దేవుని సిద్ధమైన పానకం సేవించడం ద్వారా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జీవితంలో శత్రువుల బాధ ఉండదు. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఈ తీర్థాన్ని 5 రకాలుగా మనకి ఇస్తూ ఉంటారు. ఈ మనం గుళ్ళల్లో వెళ్ళి ఈ తీర్థం తీసుకోవడంలో ఇంత అర్థం ఉందని చెప్పి చాలా మందికి తెలియదు. అది ఏంటోలే దేవుడికి పెట్టి నీళ్ళు ఇచ్చారని, మామూలు నీళ్ళే అయినా దేవుడిని తాకిచ్చి మనకి ఇచ్చిన తర్వాత అది దేవుడి ప్రసాదంగా మనకు స్వీకరిస్తే మనలో ఉన్న అన్నీ కూడాను జబ్బులు నయమవుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైనా ఎక్కడైనా మనం వెళ్ళి తీర్థం తీసుకోకుండా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే కనుక అలా కాకుండా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా తప్పకుండా తీర్థం అడిగి, నా కొన్ని చోట్ల మధ్యాహ్నం అయితే ఇవ్వరు, పొద్దున పూట ఇస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో కాకుండా పొద్దున పూట తీర్థం ఇచ్చే టైంలో మనం కంపల్సరీగా దేవుడి తీర్థాన్ని తీసుకొని వస్తే కనుక మంచిదని చెప్పి తెలియజేస్తున్నారు. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.
జై గురుదత్త అండి. చక్కగా చెప్పారు తీర్థం గురించి. జై గురుదత్త అండి. అందరికీ శుభోదయం. మంచి విషయాలు తెలియజేసిన అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు దేవి అంతర్గత మణిద్వీప వర్ణనలో 4వ అధ్యాయం, పద్మరాగమండల ప్రాకారం. ముందు